ఎలాంటి ప్రాబ్లం లేదండి. మధ్యాహ్నానికల్లానే నైంటీ పర్సెంట్ దాటేస్తుంది. ట్వెల్వ్ కల్లానే నైంటీ పర్సెంట్ దాటుతుంది. ఈ రోజులోనే ఫినిష్ చేయడం కూడా జరిగింది.
సార్, అలాగే ప్రజల రెస్పాన్స్ ఎలా ఉంది సార్? వాళ్ళకి ముందు రోజే ఇస్తున్నారు, ఈ రోజు మీరు ఆల్రెడీ ఉదయం తెల్లవారుజాము నుంచి ఫీల్డ్లో ఉన్నారు.
అవునండి, రేపు.
అట్లా ఇప్పుడు ఏం చేస్తున్నావు? నేను ఇంట్లో పోతా, నేను వస్తాను. ఓకే.
సార్ మీరు
బాగా
అంత బాగానే చూశాను.
తొందరలో నేను ఇస్తా, నేను తొందరలో
ఎవరు లేదు చూసేవాళ్ళు.
మేడం, తొందరలో ఇస్తాను.
వెనక వెనక ప్రసాదన
బాలకృష్ణ ఇటో
అన్న ఆ పక్క వెళ్ళిపోండి.
ఇది వేరే.
ఓకే మేడం.
ఓకే.
నా నా కొడుకు చనిపోయాడు, మా ఆయన చనిపోయాడు. నాకు నేను ఒక్కదాన్నే సార్.
పిల్లలు
పిల్లలు కూడా ఒక అబ్బాయి చనిపోయాడు. నేనే ఇప్పించిన డబ్బులు సార్, డబ్బులు కూడా నాకు.
అందుకే ఫస్ట్ నిలబడ్డాడు. ఇది మున్సిపాలిటీ ఒక పని చేయండి, కానీ ఒకసారి వెరిఫై. అక్కడ కారు అతను అడుగుతున్నారు పెద్ద మీరు ఏనైనా
కుమార్ ఓకేనా?
లోని అన్ని జిల్లాల్లో అన్ని మండలాల్లో ఈరోజు అధికారులు యాక్చువల్గా ఇంటింటికి పోయి తెల్లవారుజాము ఆరు గంటల నుంచి పెన్షన్స్ ఇస్తున్నారు. ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది ఇవ్వటం మూడోసారి. అయితే ప్రతి నెల ఒకటో తేదీ ఇవ్వాలని ముందు ముఖ్యమంత్రి గారు నిర్ణయించారు, తెల్లవారు ఆరు నుంచి స్టార్ట్ చేయాలని, అది కూడా డోర్ టు డోర్ పోయి ఇవ్వాలని. అయితే రేపు ఒకటో తేదీ అంటే రేపు ఆదివారం వచ్చింది. అయితే ఆదివారం ఒకటో తేదీ వచ్చింది, అధికారులకు సెలవు, ఆ రోజు వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు, ఏం చేయాలని కొందరు నాయకులు సూచించిన తర్వాత ముఖ్యమంత్రి గారు ఒకటే అనిస్తే ముఖ్యమంత్రి గారు ఒకటే అన్నారు, మనం ఒకటో తేదీ ఇస్తానన్నాం, మాట తప్పకూడదు, ఈ నెలలో ముందు రోజే ఇచ్చేయండి, ఒకటో తేదీ ఆదివారం వస్తే ముప్పై ఒకటో తేదీ మార్నింగ్ తెల్లవారు ఏమంటే ఈరోజు రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో అన్ని మండలాల్లో ఈరోజు తెల్లవారు ఆరు నుంచే స్టార్ట్ అయింది. వాళ్ళ ఆనందానికి హద్దులు లేవు. ఒక పక్క వర్షం పడుతుంది, గొడుగులు వేసుకుని యాక్చువల్గా ఈరోజు అధికారులు నాయకులు ఇస్తున్నారు. నేను వాళ్ళందరినీ అప్రిషియేట్ చేస్తున్నా. తెల్లవారు ఆరు నుంచే స్టార్ట్ చేశారు, వాళ్ళ యొక్క ఆనందానికి హద్దులు లేవు. ఈరోజు నిజంగా చెప్పాలంటే ముప్పై ఆరు వేల కోట్ల రూపాయల సంవత్సరానికి అవుతుంది. ముప్పై ఆరు వేల కోట్లు అంతా ఇంత కాదు.
లోటు బడ్జెట్, డబ్బులు లేవు, ఖజానా ఖాళీ, ఖజానా పూర్తిగా ఖాళీ. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులు కూడా గత ప్రభుత్వం రకరకాలుగా డైవర్ట్ చేసింది. ఉదాహరణకి మున్సిపల్ శాఖ, నా శాఖలో గత సంవత్సరం అంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి గాను మొదటి ఆరు నెలలకి మార్చి నుంచి సెప్టెంబర్ దాకా నాలుగు వందల యాభై నాలుగు కోట్లు ఇచ్చి అది మున్సిపాలిటీస్కి ఇవ్వమంటే దాన్ని కూడా వాడేశారు. ఎటు వాడేశారో కూడా తెలియదు. అవి మున్సిపాలిటీస్కి, లోకల్ బాడీస్కి కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది. మనకు రావాల్సిన ఈ జిఎస్టీ వాటిలో రావాల్సిన ఫార్టీ త్రీ పర్సెంట్ రేషియోలో లోకల్ బాడీస్కి ఇస్తారు. వాటిలన్నీ వాడేశారు. నాలుగు వందల యాభై నాలుగు కోట్లు మున్సిపాలిటీస్కి ఇవ్వాల్సిన దాన్ని వాడేశారు. తొమ్మిది వందల కోట్లు పంచాయతీ డిపార్ట్మెంట్కి ఇవ్వాల్సిన అది వాడేశారు. అయితే ముఖ్యమంత్రి రంగాన్ని ఫస్ట్ లోకల్ బాడీస్ స్ట్రెంతన్ కావాలి, పంచాయతీలు కావచ్చు, ఇటు అర్బన్ కావచ్చు, మున్సిపల్ కార్పొరేషన్స్ అయినా, మున్సిపాలిటీస్ అయినా, నగర పంచాయతీ అయినా స్ట్రెంతన్ కావాలి. వాళ్ళకి అనేక సమస్యలు ఉంటాయి, రోడ్లు, డ్రైన్స్, వాటర్, డ్రింకింగ్, ఎలక్ట్రిసిటీ అనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ఈరోజు ఖజానా ఖాళీ అయిన నాలుగు వందల యాభై నాలుగు కోట్లను ఈరోజు మున్సిపల్ శాఖలో ఉండే అర్బన్ బాడీస్ రిలీజ్ చేశారు. ముఖ్యమంత్రి గారికి ఈ రాష్ట్ర ప్రజల తరఫున నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనం ఇంకొక ఇన్స్టాల్మెంట్ త్వరలో రాబోతుంది. అంటే ఈ ఈ ఇచ్చిన లాస్ట్ మార్చి నుంచి సెప్టెంబర్ దాకా ఇచ్చిన ఏదైతే నాలుగు వందల యాభై నాలుగు కోట్ల కేంద్రం ఇచ్చిందో దాన్ని మున్సిపాలిటీస్ కానీ వాళ్ళ అకౌంట్లో వేస్తే ఇమీడియట్గా కేంద్ర ప్రభుత్వం మరొక నాలుగు వందల యాభై నాలుగు కోట్లు ఇస్తుంది. అది ఎప్పుడుది? లాస్ట్ సెప్టెంబర్ టు మన మార్చి వరకు వాళ్ళది రిలీజ్ చేస్తేనే మళ్ళా మున్సిపల్ అకౌంట్స్లో వేస్తే మొన్న మార్చి నుంచి సెప్టెంబర్ దాకా మళ్ళీ ఇంకో నాలుగు వందల యాభై నాలుగు వస్తుంది. దీనికి ఏ మ్యాచింగ్ ఫండ్ లేదు. అసలు మ్యాచింగ్ ఫండ్ లేదని ఎవరు వదులుకోరు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా నేను మినిస్టర్ చేస్తే ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు మొత్తం ఢిల్లీకి పోండి, మీరు ప్రాజెక్ట్స్ చేశారండి, మ్యాచింగ్ ఫండ్ నేను ఇస్తాను. అసలు మ్యాచింగ్ ఫండ్ అవసరం లేని వాటికి యాక్చువల్గా వాడు వదిలేశారంటే అసలు గత ప్రభుత్వంలో ఫైనాన్షియల్ డిసిప్లిన్ లేదు. ముఖ్యమంత్రి గారు ప్రజల మధ్యకి వస్తుంటే వాళ్ళ ప్రజల అవసరాలు ఆయన తెలిస్తే ఏం చేయాలో తెలిసేది. గత ముఖ్యమంత్రి ప్రజల్లోకి రాలా, ఆయన కేవలం ఇంట్లోనే కూర్చున్నాడు. అందువల్ల ప్రజల అవసరాలు తెలియలా, అందువల్ల వచ్చే డబ్బులు కూడా పోగొట్టారు. ఇలా జరిగింది. అదేవిధంగా అర్బన్ హౌసెస్ టిస్కోస్ తీసుకుంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా నేను మొత్తం తొమ్మిది కోట్ల హౌసెస్ని సెంట్రల్ గవర్నమెంట్ శాంక్షన్ చేయించాను. అందులో ఏడు కోట్ల హౌసెస్కి యాక్చువల్గా క్లియరెన్స్ వచ్చింది. అంటే అవి కట్టాలంటే ల్యాండ్ కావాలి. ఐదు లక్షల హౌసెస్కి ల్యాండ్ తీసుకున్నాం జిల్లా కలెక్టర్ దగ్గర నుంచి. ఐదు లక్షల హౌసెస్లో నాలుగు లక్షల డెబ్బై నాలుగు వేలకి టెండర్ పిలిచాం. పిలిస్తే గత ప్రభుత్వం అట్లన్నింటినీ నాశనం చేసి ఆఖరికి రెండు లక్షల అరవై ఒక్క వేలు కడతామని రెండు లక్షల అరవై ఒక్క వేలు ఇళ్ళకి లిమిట్ చేసింది.
నేను తెచ్చింది తొమ్మిది లక్షలు తెచ్చి ఏడు లక్షలకి ప్లాన్ చేసి సైట్ చూడమని, అందులో ఐదు లక్షలకి నాలుగు లక్షల డెబ్బై నాలుగు వేలకి టెండర్ కూడా ఇచ్చేసాం. ఇస్తే వాటిల్ని ఐదు సంవత్సరాలు చేసిన పని ఏంటంటే దాన్ని రెండు లక్షల అరవై ఒక్క వేలు వీళ్ళకి కుదించేసేసి మిగతా అవసరం లేదని క్యాన్సిల్ చేసి అవి కూడా చేయలే. మరి ఆ రెండు లక్షల అరవై ఒక్క వేలు చేసినట్టు అవి కూడా చేయలే. మేము ఏదైతే పూర్తి చేసినామో అవే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సంక్షేమానికి పెద్దపీట ఇస్తూ అదేవిధంగా యువతను దృష్టిలో పెట్టుకుని ముందుకు తీసుకుపోవటం చేశారు. ఈరోజు నెల్లూరులో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది దాకా underground drainage system, drinking water పదకొండు వందల కోట్లతో నేను బడ్జెట్ ప్రాజెక్ట్ ఇచ్చాను. Almost eighty five percent ninety percent అయింది. ఆ బ్యాలెన్స్ గత ప్రభుత్వం ఆపేసింది. అంటే ఈ కాలువలో ఉండే మురికి అవసరం ఉండదు. అన్ని నీళ్లు భూమి లోపల వెళ్ళిపోయాయి, దోమలు ఉండవు. వర్షాకాలం మాత్రమే ఆ డ్రైన్స్ పని ఉండేది, వర్షం వచ్చినప్పుడు నీళ్లు పోవటానికి. దాన్ని ఈరోజు పదకొండున్నర గంటలకి మళ్ళా స్టార్ట్ చేస్తున్నాం. డబ్బులు లేకపోయినా ఇంటర్నల్ డిపార్ట్మెంట్ అడ్జస్ట్ చేసి ఈరోజు దాన్ని టేకప్ చేయమని ఆ కన్సర్న్ వాళ్ళు పిలిచాను. ఈరోజు లెవెన్ థర్టీ దాన్ని స్టార్ట్ చేస్తున్నాం. మొత్తం ఐదు ఎస్టీపీలు ఉన్నాయి. ఎస్టీపీ వైజ్ రూరల్లో ఒక ఎస్టీపీ, సిటీలో ఒక ఎస్టీపీ, రెండు ఎస్టీపీలు ఉండే దగ్గర రెండు దగ్గర వర్క్ స్టార్ట్ చేయమన్నాను. వన్ బై వన్ చేస్తూ ఏదైతే ఎలక్షన్లో ప్రజలకి చేసామో ఆ వాగ్దానం ప్రకారం దాన్ని కంప్లీట్ చేయడం జరుగుతుంది.